అందరూ ఎలా ఉన్నారు క్షేమంగా ఉన్నారా బాగున్నారా మరొక వాగ్దాన వినడానికి దేవాది దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప కృప లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము యాభై ఒకటో కీర్తన పదిహేడు వచ్చినమో విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయువు ప్రైజులోట్ మనం ప్రతిరోజు కూడా అనేక దుఃఖముతో బాధతో ఇబ్బందికరమైన పరిస్థితితో నష్టాలను ఎదురు చూస్తున్నారండి నా బిడ్డలు నా మాట వినట్లేదు నా హృదయం ఎంతగానో డిప్రెస్ అయిపోతుంది బంధకాల నుంచి నేను విడుదల పొందుకోన శోధల నుంచి బయటపడినా ఆర్థిక సమస్యల నుంచి నేను ఆ ఇబ్బందుల కొలుములో నుంచి ఆ అప్పుల బాధలో నుంచి ఆ వ్యాధి రోగ సమస్యల్లో నుంచి ఆ కుటుంబ వ్యాధుల నుంచి నేను బయటపడినా అని ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా అయితే వాకి వింటున్న మీకే దేవుడు చెప్తున్న గుడ్ న్యూస్ ఏంటంటే విరిగి నలిగిన హృదయమును దేవుడు లక్ష్యము చేస్తాడు ప్రైజలోడ్ ఆయన అలక్ష్యము చేసే దేవుడు కాదు అంటే నీవు చేసే మొరను నీవు పెడుతున్న ప్రార్థనను నీవు ఆరాధన చేస్తున్న దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు వదిలిపెట్టే దేవుడు కాదు ఆయన నీ పట్ల నీ కుటుంబం పట్ల నీ కలిగిన సమస్తం పట్ల నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి భారమైన పరిస్థితులన్నింటినీ కూడా ఆయనే మార్చి నిన్ను సంతోషంగా మారుస్తాడంట అవమానాన్ని పొందుకుంటున్నావు ఆయనే ఆశీర్వాదకరంగా నిన్ను నడిపిస్తాడు నిందలు పొందుకుంటున్నా అంటున్నావు దాన్ని దీవెనగా మారుస్తాడు శ్రమతో నేనున్నాను అని అంటున్నావు కానీ ఆశీర్వాదకరంగా ఆయనే మారుస్తాడు చేసిన భక్తి కార్యాలు ధర్మ కార్యాలు దేవుని వద్దకు చేర్చబడుతున్నాయి పాపమును ఒప్పుకుంటున్నావు నీతిగా బ్రతుకుతున్నావు న్యాయంగా జీవిస్తున్నావు కనికరము కలిగి ఉంటున్నావు దేవుని దగ్గర నిలబడి మోకరించి నీవు చేసే ప్రతి కన్నీటి పొట్టును కూడా దేవుని సన్నిధికి చేర్చబడుతుంది తగిన ప్రత్యుత్తరమును మీరు పొందుకుంటారు ఏడుస్తూ బాధపడుతూ దుఃఖముతో అయ్యా గొడవలతో ఉన్నాము తండ్రి అయ్యా విదేశాలకు వెళ్ళాలని ఎంతగానో మేము మేమెన్నో ప్రయత్నాలు చేస్తున్నాం ఎన్నో ప్రయాణాలను మేము చేస్తూ ఉంటున్నామయ్యా మా కుటుంబాలు ఎందుకు చెల్లంగి శక్తులు దురాత్మ శక్తులు అనేక రకాలైన దెయ్యాలతో మేము బాధపడుతున్నాం తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్నామయ్యా మాకు మంచి జ్ఞానము కావాలి వివాహాల కోసం ఎదురు చూస్తున్నాం మంచి మ్యాచింగ్ కావాలి వ్యాపారం కోసం ఎదురు చూస్తున్నాం నష్టాలతో కష్టాలతో శ్రమలతో బాధలతో ఇబ్బందితో బాధపడుతున్న మా బ్రతుకులో దేవా గొప్ప జైమును మాకు అనుగ్రహించు అని ఆయనను అడగగలిగితే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు మరి మోకరిస్తున్నావా ప్రార్థన చేస్తున్నావా మనుషులతో చెప్పుకుంటావు వ్యక్తులతో చెప్పుకుంటావు చుట్టుపక్కల వారితో అనేక మందితో మాట్లాడుకుంటావు ఇది నా సమస్య అని చెప్పుకుంటావు కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే తలుపు వేసుకుని గడి వేసుకుని చక్కగా రూంలో కూర్చుని రహస్య ముందు చుచ్చుచున్న తంటికి మోకరించి కన్నీటితో ప్రార్థన చేయి ఆయనే నీకు గొప్ప విడుదల కలుగు చేస్తారు దేవుడితో చెప్పుకో మనుషులతో చెప్పుకుంటే ఏం ఉపయోగం నీ సమస్యను తీర్చే వాళ్ళ దానికి మసాలా నూరి ఇంకో పది మందికి చెప్తూ ఉంటారు వాడలా వీడెలా పైగా మనకొచ్చిన బాధలు చెప్పుకుంటే లోపల నమ్ముకుంటా శాడిజాన్ని చూపించే బంధువులు మనుషుల మధ్యలో మనం ఉన్న జాగ్రత్త మనుషులకు చెప్పుకోబాక మనుషులను నమ్ముకోబాక మన సహాయకుడు ఎవరు మన ఆరాధికుడు ఎవరు మన విమోచకుడు ఎవరు నడిపించగలిగింది ఎవరు కృప చూపించగలిగింది ఎవరు మన బాధ నుంచి మన బయట పడేయగలిగింది ఎవరు అవమానకరంగా చూసే మనుషుల మధ్యలో ఉన్నాం నిందలేసే మనుషుల మధ్యలో ఉన్నాం రాబందులాగా శవాల మీద పడి పీక్కు తినే మనుషుల్లాగా ఉన్నాం అలాంటి వ్యక్తుల మధ్యలో అలాంటి మనుషుల మధ్యలో ఉంటున్నప్పుడు మనుషులు నమ్ముకున్నట్టు కంటే ఆయన ఆ నీ కష్టం ఏదైనా కావచ్చు నీ ఇబ్బంది ఏదైనా కావచ్చు నీ కలవరం ఏదైనా కావచ్చు నువ్వు పడుతున్న శోధన ఎవరితో చెప్పుకోలేనిది ఎవరు తీర్చలేనిది ఎవరితో మాట్లాడినా సరే నేను అవమానకరంగా చూసే విషయాలే తప్ప ఎందుకు వీళ్ళ దగ్గర ఆశపడి బాధపడి ఇబ్బంది పడి అవమానపరచబడతావు దేవుని దగ్గర మోకరిల్లు ప్రార్థన చేయి తనకు మొర వారికి దేవుడు సమీపస్థుడుగా ఉండే దేవుడు నీ మొరను ఆలకించి సర్వ శరీరులు ఎప్పుడైతే దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తారో వారి మొరను నేను ఆలకించి తగిన ప్రత్యుత్తరాన్ని కలుగు చేస్తానంటున్నాడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును కూడా నేనే సఫలీకృతం చేస్తానంటున్నాడు స్వస్థ పరిచయ హోవానో నేనే అని మాట్లాడుతున్నాడు కదా మరి ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టుకోవడం అనేసి మనుషులతో చెప్పుకొని వ్యక్తులతో చెప్పుకొని వాళ్ళు ఎందుకు నాకు సహాయకరంగా లేరు వారెందుకు ప్రేమించట్లేదు మనుషులేమన్నా ప్రేమిస్తారని వాక్యం చెప్పిందా లేదు మనుషులు ప్రియలో వాళ్ళ స్వార్థం కోసం చూసుకుంటారు తప్ప ఎదుటి వాళ్ళ గురించి పట్టించుకోరు అది ఇంట్లో వాళ్ళే కానీ బయట వాళ్ళే కానీ అంతే కొట్టి గోతిలో పడేసారి ఏసేపుని ఎవరు సహాయం అడిగాడు ఎస్తేరు ఎందుకు పనికిరావని చెప్పేసి అన్నారు కానీ ఎస్తేరు ఎవరి సహాయాన్ని పొందుకుంది దేవుని సహాయమే కదా మోసే అయినా యోసేపు యోసేబైనా ఈరోజు నీవైనా నేనైనా ఎవరమైనా సరే ఎవరి సహాయం కొరకు అర్జిద్దాం దేవుని సహాయం కొరకు అర్జిద్దాం దేవుని అడుగుదాం దేవుని దగ్గరే ప్రాధాయపడదాం ప్రభు నీ సహాయమే నాకు కావాలి ఇప్పుడు దాకా మనుషుల మీద ఆధారపడి ఆశపడి నేను కృంగిపోయింది చాలు ప్రభు విరిగి నలిగిన మనసుతో నీ సన్నిధికి వచ్చాను తండ్రి దయచేసి నాకున్న సమస్య నుంచి విడుదల కలుగు చేవా అని ప్రభుని అడగగలిగితే దేవుడు మనలను చూస్తున్నాడు చూడట్లేదు అనుకోబాక నా కష్టాన్ని నా కన్నీటిని నా బాధను నా వేదనని నేను అనుభవిస్తున్న ప్రతి శోధనకరమైన పరిస్థితిని నా దేవుడు చూడట్లేదేమో అయ్యో కన్నుల నుండి కూడా చూడలేని వాడా అని అనుకుంటున్నావేమో నీకు కనపడదేమో కానీ ఆయన మాత్రం తప్పకుండా నిన్ను చూస్తున్నాడు ఆగరు అరణ్యంలో వెళ్తా ఉండంటే ఎవడన్నా పట్టించుకున్నాడా ఎవరన్నా చేరదీశారా కానీ దేవుడు ఆ ప్రార్థనను విన్నాడు ఆ మొరను చూశాడు వాళ్ళు పడుతున్న దుఃఖభరితమైన పరిస్థితిని దేవుడు ఆలకించి ఆగరకు సహాయం చేయలేదా కానుకలు వేసేవారిని దేవుడు చూడలేదా దావీదును దేవుడు చూడలేదా మనుషులందరినీ దేవుడు చూడలేదనుకుంటున్నావా నీవు కూర్చుండుట నీవు లేచుట నీవు నడుచుట నీవెక్కడికి వెళ్ళినానో నీవు ఆకాశం వెళ్ళినానో వెళ్ళిననో భూతిగంత ములుగు పోయినననో రెక్కలు కట్టుకుని ఎక్కడికి ఎగిరిపోయినా కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో ఆయన చూసే దేవుడు చూస్తున్నాడు వాని వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలం అనుగ్రహిస్తాడు ఎప్పుడు జరిగేది పాస్ట్ గారు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు ఎప్పుడు నాశనం అవుతారు అంత కంగారు పడతావు వాళ్ళు నాశనం నువ్వెందుకు కోరుకుంటావు నీకు విరోధముగా రూపేపబడిన ఏ ఆయుధము కూడా వర్ధెల్లదో దేవుని బిడ్డలుగా నీ పక్షాన వ్యాజ్యమాడువాడు లోకములో ఉన్నవానికంటే గనుడు గొప్పవాడు అయి ఉంటున్నాడు నీ పక్షాన ఉన్నవాడు గనుడైనప్పుడు నువ్వెందుకంత కలవరపడాలి ఆయన చూసుకుంటాడు వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు నిన్ను నష్టపరిచారా అనేక రకాలుగా నష్టాన్ని వాళ్ళే పొందుకుంటారు నిన్ను అవమానపరిచారా అంతకు రెట్టింపు ఘనతను దేవుడి నీకు ఇస్తాడు వాళ్ళు కృంగిపోయేలా చేయమని ప్రార్థన చేయబాక దేవా నన్ను హెచ్చించు అని ప్రార్థన చే అన్ని జనులు ఎదుటే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు నీకు కలిగి ఉన్న సంస్థ కంటే నూరంతల ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు ఏంటి వీళ్ళ బ్లెస్సింగ్ ఏంటి వీళ్ళ దీవెన జనులు ఆశ్చర్యపడే విధముగా దేవుడు మిమ్మల్ని హెచ్చింప చేయబడును గాక సమృద్ధికరమైన కృపచేత దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నింపి స్థిరపరచబడును గాక చూడట్లేదు అనుకుంటున్నావా స్వస్థపరచరు అనుకుంటున్నావా నడిపించరు అనుకుంటున్నావా ఓదార్చరు అనుకుంటున్నావా ఆయనే నడిపించగలడు ఇస్రైలు నడి సముద్రంలో వదిలిపెట్టాడా ఆరిన నేలగా చేసి ఓరక నిలిచి ఉండి చూడు నేను చేయబోతున్న కార్యాలు కల్లారా చూడమని మాట్లాడుతున్న దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉండగా ఈరోజు సమస్యల మీద నడవాలని ఇష్టపడుతున్నావు కదా అప్పుల బాధ తో రోగ సమస్యలతో ఎంతో వ్యాధనకరమైన పరిస్థితుల్లో ఉండాలని ఇష్టపడుతున్నావు కదా అంట నీళ్ళ మీద నడిపించాడంట మరి మన సమస్య ఆయనకేపాటిదండి నువ్వు భూతత్వంలో పెట్టుకుని ఇది నాకు చాలా పెద్ద బాధ ఇది నాకు చాలా పెద్ద సమస్య ఈ బాధతో నేను కృంగిపోతానని నువ్వు అనుకుంటావు కానీ నీవు ఆరాధన చేస్తున్న దేవుడికి అసాధ్యమైనదంటూ ఏది లేదో సమస్తమును సాధ్యపరిచే దేవుడు సమస్తమును అనుగ్రహించే దేవుడే ఈరోజు ఈ క్షణమే మాట్లాడుతూ ఉండగా వ్యాధి కలిగిన మనుషులను చూస్తాడు కుంటివారికి నడకనిచ్చాడని పుట్టి కుంటివారిని దేవుడు బాగు చేశాడని అనేక శోధనల నుంచి దేవుడు బయటపడేశాడు అని వింటున్నప్పుడు మరి విశ్వాసంతో దేవుని దగ్గర మోకరిళ్ళవా ప్రార్థన చేయవా ఆయన అడగవా ఇప్పుడే అడుగు మనసారా ఆయన దగ్గర వేడుకో నీ హృదయమంతా ఆయన దగ్గర కొమ్మరించి ప్రభువ నాతో నా కుటుంబాలతో నేను కలిగిన సమస్తముతో ప్రతి దానితో కూడా ప్రభువా నీ దగ్గరే వేడుకుంటున్నా నిన్నే అడుగుతున్నాను ఒక్కసారి నాకు జైమును కలుగు చేయవా విడుదలు కలుగు చేయవా కృప చూపించవా ఆదరణ చేయవా నెమ్మదితో నన్ను నింపవా అని అడిగితే మీ దుఃఖ దినములన్నింటిని కూడా దేవుడు సమాప్తం చేసి సమృద్ధితో సమాధానముతో మేలులతో కృపతో దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదింప చేయబడను గాక ఆమెన్ తరలలో వంచి నాతో పాటు కలిసి మీరందరూ ఏక మనసుతో ప్రార్థన చేయండి కృపా సత్య సంపన్నుడా మా ప్రియ ప్రియపరలో తండ్రి దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయువని మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు ప్రభావ నిజమేనయ్యా మేమెంతో కృంగిపోయిన స్థితిలో ఉంటున్నాము దేన పరిస్థితిలో ఉంటున్నాము దయచేసి మమ్మల్ని లేవనెత్తండి ప్రహ్వ మేము పడుతున్న ఈ వ్యాధుల నుంచి నీవే విడుదల కలుగు చేయగలవు కదా తండ్రి కృప కలిగిన దేవా స్థిరపరిచే ఆదరణ మా అందరికీ మీరు దయచేయండి ప్రహ్వ జాబ్ కొరకు ఎదురు చూస్తున్నామయ్యా సీటు కొరకు ఎంతగానో ఆశపడుతున్నాము తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా తగిన జ్ఞానము దయచేయండి ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలు వివాహాల కోసం ఎదురు చూస్తున్న వ్యాపార వృద్ధి కోసం వారు విడుదల స్వస్థత ఆశీర్వాదమును కృపను మా అందరి జీవితాల్లో మీరు దయచేయండి ప్రభా ఆర్థికపరమైన సమస్యల నుంచి రోగ సమస్యల నుంచి నిబిడలు చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో ప్రయాణాల్లో నీ కాపుదలు దయచేయండి కోర్టు సమస్యల నుంచి పాప బంధకాల నుంచి గొడవల నుంచి ప్రతి దెయ్యములు దురాత్మల నుంచి ఆయన నిబిడలకు విడుదల దయచేసి దీవించండి ప్రభా మందిర నిర్మాణాలు జరుగుతూ ఉండగా నీ కాపుదలు దయచేయండి నీ ధన సమృద్ధిని దయచేయండి ప్రభా ఎవరైతే వారి గుప్పెళ్ళు విప్పి దేవుని మందిరం కొరకు ప్రయాసపడుతున్నారో వారి హస్తాలను నూరంతల ఆశీర్వాదాలుగా మార్చండి నీ పరిచర్య కొరకు ముందుకు వచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవెనకరంగా నడిపించండి ప్రభా స్థిరపరచండి ప్రభావ మేమేపాటి వారం తండ్రి మీ సహాయం లేకపోతే మీ కృప లేకపోతే మీ దీవెన లేకపోతే మేము ఎన్ని మందిరాలన్నీ కట్టగలం ప్రభా దేవా నీ హస్తము ద్వారా నడిపిస్తున్నందుకే మేము ఈ కార్యాలు చేయగలుగుతున్నాం తండ్రి నీ కృప నీ హస్తమును నీ క్షేమమును నీ బలము ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి ఆశీర్వదించి బలమును దయచేయమని నీ ఉన్నతమైన హస్తము ద్వారా ప్రతి ఒక్కరిని కూడా నడిపించమని ఈ నలభై రోజులు ప్రార్థన చేస్తున్నామయ్యా దేవా బలహీనము కాక ధైర్యంగా ముందుకు సాగుటకు తగినటువంటి కృపను మా అందరికీ కూడా మీరే అనుగ్రహించి స్థిరపరిచి కాపుదలు దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన ఏసు సో అడుగుచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దీవెన కుమారుని యొక్క కృప పరిశుద్ధాత్మనిక అన్యూన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడలకు కుటుంబాలకు తోడయ్యుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయ చేయబడనుగాక ఆమెన్ యశురక్తమే చేయం రక్తమే రక్తమై ప్రభుయసునాములు సంపూర్ణ చేయమో అనంత నాశనమును కలుగును గాక ఆమెన్ మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు ఈ పరిచయ అభివృద్ధి గురించి ప్రార్థన చేయండి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ వస్తుంది ఉదయ కల్ప ప్రార్థన